డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, అంబేద్కర్ గారికి, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను జోహార్ జోహార్.
భారత రాజ్యాంగ నిర్మాత, మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా ఆదర్శవంతంగా ఉండి అన్ని కులాలకు, మతాలకు, వర్గాలకు, కుల విభజనకు సంబంధించి ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాలలో కింది స్థాయి నుండి పై స్థాయి వరకు సమతుల్యత ఉండేలా ప్రత్యేకంగా రాజ్యాంగాన్ని రూపొందించిన మహానుభావుడు సుమారు 32 డిగ్రీలలో విజయం సాధించి ప్రపంచంలోనే గర్వించదగ్గ అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో న్యాయ కోవిదుడిగా పేరు పొంది ఈరోజు ఆయన రచించబడిన, ఆయన సారథ్యంలో రచించబడిన భారత రాజ్యాంగం సవరణలు చేయాలన్నా అన్ని కోణాల్లో ఒక కమిటీని ఏర్పాటు చేసే స్థాయికి ఇంత అభివృద్ధి సాధించినా ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో మార్పులు చేర్పులు చేయడానికి ఎంతోమంది న్యాయకోవిదులు కూడా, న్యాయమూర్తులు కూడా ఆలోచనలో పడ్డారంటే ఆయన పరిజ్ఞానము ఎలాంటిది, ఆయన ఎంతటి ఇదిగా ఉన్నారు, ఏ స్థాయిలో ఆయన ఇది చేశాడు, ఆయన కుటుంబ జీవన నేపథ్యంలో కూడా చివరికి భార్యా పిల్లల అతి కష్టాలలో ఉండి కూడా వాళ్ళ చదువుకు సంబంధించి ఇబ్బందులు ఉన్నా తాను సైతమని ఆయన సతీమణి కూడా ఆ మహానుభావుడికి చేయూతనందించి ఈరోజు మన దేశమే కాకుండా ప్రపంచ దేశాలకు ఆదర్శంగా ఉండి అటు న్యాయ వ్యవస్థతో పాటు రాజకీయ వ్యవస్థ, మతాల పరంగా కూడా అన్ని రకాలుగా సమతుల్యత, అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల సంక్షేమాన్ని కోరుతూ రూపొందించబడిన భారత రాజ్యాంగ నిర్మాత కోవిదుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిర్మించినటువంటి ఈ భారత రాజ్యాంగ డేను పురస్కరించుకొని ఈరోజు అందరము కలవడం జరిగింది. ఆయనకు పూలమాలలు వేసి ఘన నివాళులను అర్పించడానికి మాకందరికీ ఈ అదృష్టం దొరకడము ఎంతో అనుచితమైనటువంటిది, విలువైనటువంటిది అని భావిస్తూ నేను అందరినీ కోరుకుంటున్నాను.
గారు మన నారాయణ సారు, అదేలాగున
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి,
సార్ గారు ఎంతో అందరం కూడా దళిత నాయకులు మరియు మాకు సంబంధిత మన తదితర ఉపనాయకులు మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మన భారతదేశానికి రాజ్యాంగం మీద రాజ్యాంగ నిర్మాతగా ఉండి ముస్లిం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు రాజ్యాంగాన్ని అందించి క్షేమాల వెనకబడిన కులస్తులకు క్షేమాన్ని ఈ రాజ్యాంగము కాపాడుతుందని వీనను ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఒక సంఘానికి, ఒక కులానికి మాత్రమే కాదు, యావత్ భారతీయులందరికీ ఆదర్శనీయుడు అంబేద్కర్. కాబట్టి ఒక సంఘానికి మాత్రమే ఆయనను పరిమితం చేయకండి. ఈరోజు ఓటు హక్కు నిర్మించుకుంటున్నాడంటే ప్రతి ఒక్కరికి ఆయన ఆదర్శనీయుడు. ఆయననే ఓటు హక్కును కల్పించారు కాబట్టి ఆయనని అత్యధిక విషయం. ప్రతి భారతీయునిగా గుర్తింపు తెచ్చినటువంటి మహనీయుడు. ఓటు హక్కు ద్వారా మనందరినీ భారతీయులుగా గుర్తించారు కాబట్టి ఆయనని ఈ సందర్భంగా మనం కొనియాడుతూ ఈ రాజ్యాంగ పుస్తపతికి మనం ధన్యవాదాలు చెప్తున్నాం.
నేను బహుజన్ సమాజ్ పార్టీ రాముడు నా పేరు. ఈరోజు ఇక్కడికి కలిసినటువంటి బహుజన మిత్రులు ఈరోజు కలవడానికి కారణం ఏంటంటే, భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని నిర్మించడంలో అన్ని కుల మతాలకు తేడా లేకుండా అగ్రవర్ణాలతో పాటు భారతదేశంలో ఉండే ప్రతి పౌరునికి హక్కులతో పాటు విధులు కూడా ఏ విధంగా అనేది పొందుపరిచి ప్రపంచ మేధావైనటువంటి అన్ని దేశాల రాజ్యాంగాలను చదివి భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఈరోజు ప్రభుత్వానికి అందించిన దినం కాబట్టి మనం తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను అందరికీ.